ఇది మంగళవారం రోజునండి. పొద్దున్న లేచి చూసేసరికి ఫుల్గా వాన పడుందనమాట. బాల్కనీ అంతా తడిసిపోయింది. ఇంకా కారిడార్ ఎలా ఉంటుందా, మరి ఆఫీస్కి వెళ్ళాలి కదా. ఏంటో ఏది పడినా మనకు కష్టమే. ఎండ తట్టుకోలేము, వాన తట్టుకోలేము, చలి తట్టుకోలేము కదా. కారిడార్ ఎలా ఉందా అని చూడడానికి వచ్చాను అనమాట. కారిడార్లో కూడా మొత్తం నీళ్ళు వచ్చేస్తే వాచ్మెన్ వైప్ చేశారనమాట. మెట్ల మీద నుంచి నీళ్ళు వచ్చినాయి అని అంటే ఇంటికాడ కొంచెం వాటర్ ఉంటాయి కానీ స్టాగ్నేట్ అయిపోవు అనమాట అక్కడ. సో ఇలా వైప్ చేసేస్తూ ఉంటాడనమాట వాచ్మెన్, ఎప్పుడైనా వర్షం పడి ఇలా కారిడార్లోకి వచ్చేస్తే కనుక. సో డే అయితే ఈ వర్షం నీళ్ళతో ఇలా స్టార్ట్ అయిందండి. పనమ్మాయి 7 o'clock వస్తుంది కదా, పనమ్మాయి కూడా బాగా అలవాటు అయిపోయింది. నేనైతే ఇల్లు అసలు తుడవలేకపోతున్నానండి, ఓపిక ఉండట్లేదు. తను రాదు అని చెప్తుందేమో అని ఎప్పుడన్నా భయం వేసేస్తుంది అనమాట. ఫస్ట్ అయితే తను మ్యాట్స్ అన్నీ తీస్తుంది అనమాట. నేను ఎలా చేసుకుంటాను పనోళ్ళకి కూడా నేను అలాగే చేయమని చెప్తానండి. కొంచెం అతి శుభ్రం కదా అందుకని. కానీ పాపం వాళ్ళు కూడా నన్ను అర్థం చేసుకొని బాగానే చేస్తారు. కానీ ఏంటో నాకు అప్పటికీ నచ్చదండి. ఈ మధ్యన ఇంకా నాకు ఓపిక లేక నేను చేయలేకపోతున్నాను. కానీ నాకైతే కొంచెం అతి శుభ్రం అనమాట. నా వీడియోస్ మీరు ఫాలో అయితే మీకు తెలుస్తుంది. సో ఇప్పుడైతే కొంచెం తగ్గించుకున్నాను. వర్షం పడుతుంది ఒక పక్కన. నా ఆలోచన ఎలా ఉంటుందంటే, వర్షం పడుతుంది, ఆఫీస్కి ఎలా వెళ్ళాలి, తడిసిపోతామేమో, ల్యాప్టాప్ ఒకటి ఉంది, అది ఎలా పట్టుకుని వెళ్ళాలి. ఇప్పుడు ఆఫీస్ వాళ్ళు ఇస్తారు కదా ల్యాప్టాప్, దాన్ని కనుక వర్షంలో తడిసిందంటే అది పని చేయలేదంటే ఆ ల్యాప్టాప్కి సంబంధించిన డబ్బులు మన శాలరీలో నుంచి కట్ చేస్తారు. ఇన్ని రకాల ఆలోచనలు ఆలోచించుకుంటానండి నేను. నిన్న కడిగిన గిన్నెలు ఉంటే అవి సర్దుతున్నాను. ఒక పక్కన నేను వంట చేసినప్పుడు ఏం చేస్తానంటే, మనకి ఫిల్టర్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ వాటర్ వచ్చేది ఆఫ్ చేసేస్తాను నేను స్విచ్. ఇప్పుడు పనమ్మాయి వచ్చింది కదా, అవి వేస్ట్ వాటర్ ఉంటాయి కదా, వేస్ట్ వాటర్ని పడతాను అనమాట. నేనైతే ఆ నీళ్ళు వేస్ట్ చేయనండి, ఫ్రాంక్లీ చెప్తున్నాను. ఆ నీళ్ళు మొక్కలకి పోస్తాను, లేదు అని అంటే ఆ నీళ్ళు తడిగుడ్డ పెట్టడానికి కూడా వాడుకుంటాం మేము. అవేమీ చెడ్డ నీళ్ళు కాదు, మనం తాగుతున్నాం అంటే మనకి మంజీరా వాటర్ వస్తుంది కదా, దానికంటే ఫ్రెష్గానే ఉంటాయని నా ఒపీనియన్. మంజీరా వాటర్లో ఎంత చెత్త ఉంటుంది అనేది మనం కూడా చూస్తూనే ఉంటాము. మనం కనుక అది ఫిల్టర్ చేయకుండా పడితే, ఫిల్టర్ చేసి పడితే కూడా చిన్న చిన్న నాలుకలు ఉంటానే ఉంటాయి కిందంతా. దానికంటే ఈ వేస్ట్ వాటర్ ఫిల్టర్లో నుంచి వచ్చేవి మంచిదే అని అనిపిస్తుంది నాకు. ఇంకా బకెట్ అది ఆన్ చేశాను, బకెట్ పెట్టి నిన్న ఈరోజు బియ్యం కడిగిన నీళ్ళు, వంట చేస్తాను కదా అవి, మంచినీళ్ళు తాగినవి, ఇవన్నీ కరెక్ట్గా తడిగుడ్డ పెట్టడానికి సరిపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఎవ్రీడే మార్నింగ్ ఇలా చేస్తున్నాను. ఈ మధ్యన వర్షం పడుతుంది కదా, మొక్కలకి అంత పర్టికులర్గా నీళ్ళు పోయాల్సిన అవసరం ఉండట్లేదన్నమాట. అందుకని చెప్పి ఇలా చేస్తున్నాను. లేదు అని అంటే ఈ నీళ్ళన్నీ పట్టి మొక్కలకు పోసేదాన్ని అనమాట. నా చిన్ననాటి స్నేహితుడు ఒకడు ఉన్నాడని చెప్పాను కదా, మీకు గుర్తుందా ఒకసారి వీడియోలో? తను ఇక్కడ ఇల్లు అమ్మేసి అపర్ణ కనోపీలో కొనుక్కో కలిసి ఉండొచ్చు అనేసి అన్నాడు అని అన్నాను కదా. తను చెప్తా ఉంటాడు నాకు, ఆ నీళ్లు పట్టకదేవి మొక్కలకి, మొక్కలు చచ్చిపోతాయి అని చెప్పాడు. ఎందుకు చచ్చిపోతాయి, ఈ ఇంట్లో 10 ఏళ్ళ నుంచి ఉంటున్నాయి ఆ మొక్కలు, ఆ నీళ్ళే పోస్తాను ఆ మొక్కలకు కూడా ఏం చచ్చిపోలేదని చెప్తాను అనమాట నేను. అయితే పర్వాలేదులే పొయ్యి అని చెప్పేసి అన్నాడు అనమాట. వాళ్ళది ఫెర్టిలైజర్స్ కంపెనీ అనమాట. తను ఒక కంపెనీకి ఓనర్ తను. సో తను కూడా అలా అన్నాడు, మొక్కలు చచ్చిపోతాయి పొయ్యొద్దు, ఆ నీళ్ళు మంచివి కాదు అని అన్నాడు అనమాట. ఆ నీళ్ళు చాలా మంచివి అండి, మనం ఇలా వాడుకోవడానికి పనికొస్తుంది. కాకపోతే గిన్నెలు కడగను అంతే, గిన్నెలు కడగను కానీ మిగతావన్నీ మొక్కలకు పోయడము, తడిగుడ్డలు పెట్టడం ఇలాంటివి చేస్తాను అనమాట. క్లీనింగ్ అంతా అయిపోయింది. బియ్యం పనమ్మాయి రాకముందరనే కడిగేసి పెట్టేశాను. నేను చెప్పాను కదండి, నాది బియ్యం వైట్ రైస్ అయితే 2 అవర్స్ నానాలనే కాన్సెప్ట్లో ఉన్నాను, వచ్చేసాను. అదే మనము దోశలు వేసుకోవాలన్నా ఇడ్లీలు వేసుకోవాలన్నా బ్యాటర్ ఏమన్నా ప్రిపేర్ చేయాలంటే మినిమం 8 అవర్స్ నానబెట్టాలని అయితే డిసైడ్ అయ్యాను. అందుకని చెప్పేసి పనమ్మాయి వచ్చే ముందరే నేను బియ్యం కడిగి పెట్టేశాను. పనమ్మాయి వెళ్ళిపోయిన తర్వాత మొత్తం ఆర్గనైజ్ చేసేసి ఇల్లంతా అప్పుడు కుక్కర్ పొయ్యి మీద పెట్టాను. దాని తర్వాత ఇదిగో నాకు చాలా ఇష్టమైన పని ఇది, సింక్ కడుగుతున్నాను అనమాట. ఈ సింక్లో మేమేమి అంటే అన్నం తిన్నవే ఏమీ పెట్టమన్నమాట. అప్పుడప్పుడు దేవుడి సామాన్లు కడుగుతాను కానీ గిన్నెలన్నీ అయితే మేము మనకి వాష్ ఏరియా ఉంటుంది కదా అక్కడ కడుగుతామండి. సో ఇది ఇంకా ఆల్టర్నేట్ డే స్టీల్ స్క్రబ్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. ఎందుకు ఆల్టర్నేట్ డే చేస్తాను అని అంటే ఎందుకో నాకు కొంచెం జిడ్డు జిడ్డుగా అలా ఉన్నట్టు అనిపిస్తుంది. పాలు ప్యాకెట్లు కట్ చేయడము, పాలు ప్యాకెట్లు తెచ్చి ఇందులో కడగడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాను. మేబీ అందుకని అనుకుంటా జిడ్డు జిడ్డుగా అనిపిస్తుంది. కూరగాయలు కడుగుతాను, ఆ నీళ్ళు ఇక్కడే పోసేస్తాను ఇలా. ఇంక సింక్ అంటే నార్మల్గా అన్నీ చేస్తాం కదా, గిన్నెలు కడగడం తప్ప మిగతావన్నీ చేస్తాను అనమాట. నాకు ఎందుకో ఇలా కడిగితే మంచిగా అనిపిస్తుంది. Alternate day, every alternate day ఇలా చేస్తాను అనమాట. చాలా చిన్న countertop మాది. గ్యాస్కి సింక్కి ఎంత క్లోజ్గా ఉందో చూసారా, స్పేస్ ఏం లేకుండా. అందుకు కొంత ఎప్పటికప్పుడు కడుగుతూనే ఉంటాను అనమాట.
ఇంకా నేను ఎప్పటికప్పుడు ఇలా తుడుస్తా కడుగుతా అలా ఉంటాను కదండి. అది కాకుండా నేను కాక్రోచ్ గమ్ ఏమంటారు జెల్ అది పెడతా, నేను పెడతాను. హిట్ గట్ట కొట్టనండోయ్, కాక్రోచ్ జెల్ పెడతాను. అలాగే చదమందు కొట్టించినప్పుడు కాక్రోచ్ జెల్ వాళ్ళు కూడా పెట్టారనమాట. సో నాకు అవి బాగా కలిసి వచ్చాయి, అస్సలు కాక్రోచెస్ ఉండవు. తిన్న వస్తువు ఏది కూడా లోపల ఉంచను అనమాట. అన్నీ ఏదర్ చెత్తబుట్టలో అన్నా వేస్తాను, లేకపోతే వాష్ ఏరియాలో టబ్ ఉంటుంది, ఆ టబ్లో అన్నా వేస్తామన్నమాట. నా చిన్న countertop అయితే ఇలా ఉంటుందండి, చాలా చిన్నది, చాలా అంటే చాలా చిన్నది, మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. యాక్చువల్గా గ్యాస్ వెనకాల మాకు కిటికీ వచ్చింది, ఆ కిటికీని క్లోజ్ చేసేసి చిమ్నీ పెట్టుకున్నాం అనమాట. ఎందుకంటే ఆ కిటికీకి చిమ్నీ ఎలాగ హోల్డ్ అవుతుంది అందుకని చెప్పేసి కిటికీకి ఒక ప్లైవుడ్ మనము స్ట్రెయిట్గా బల్లలాగా కొట్టిపిచ్చేసి దానికి పెట్టుకున్నాం అనమాట చిమ్నీ. ఇక్కడ ఎక్సాస్ట్ ఫ్యాన్ ఉంటే అది క్లోజ్ చేసేసి అప్పుడు కూడా చాలా పెద్ద పని అయ్యింది. ఈరోజైతే వంకాయ పాలు పోసి వండుతున్నాను. ఈరోజు ఏంటో చాలా వర్షం పడుతుంది కదా, కొంచెం హ్యాపీగా ఉండాలా సాడ్గా చెప్పాలా తెలియట్లేదు. కానీ నట్స్ అవన్నీ నైటే నానబెట్టానండి, కాకపోతే ఏంటో జ్యూస్ కూడా సరిగ్గా అవ్వలేదు. అలాగే ఈరోజు కర్రీ కూడా సరిగ్గా <laughs> అవ్వలేదు అనమాట. సరిగ్గా అవ్వలేదంటే రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసాను, చాలా కారం ఉందన్నమాట. కొంచెం ఉప్పు బాగా తగ్గింది, అందుకు కొంత ఇంక బాగలేదు అని అనిపించింది నాకైతే. ఇంకా వంకాయలు ఉన్నాయి కదా అని చెప్పి ఇంక వంకాయ కూర వండేసాను. వర్షాలు పడుతున్నాయి కదా, కూరగాయలు కూడా తేటలేదు నేనైతే. వచ్చేటప్పుడు కూడా నేను లేట్ అవుతుంది, ప్లస్ నేను వచ్చేటప్పుడు రోజు మ్యాక్సిమం వర్షం పడుతుంది. ఇంకా ఆగి ఎక్కడ చిరాగ్గా తెస్తాము, తడిసిపోయి ఉంటాం కదా, అందుకని చెప్పి ఇంట్లో ఉన్నాయి అడ్జస్ట్ చేసేసుకుందాంలే అని చెప్పి ఇంక ఇంట్లో ఉన్న వాటితోనే కానిచ్చేస్తున్నాం అనమాట. మీరు ఎవరైనా 3 రకాల పప్పులు, పెసరపప్పు, కందిపప్పు, ఎర్రపప్పు, ఈ 3 కలిపి ఎప్పుడన్నా అన్నం వండుకున్నారా? బీన్స్, క్యారెట్, పొటాటో, ఆనియన్, పచ్చిమిరపకాయలు ఇవి వేసి వండుకోకపోతే ఒకసారి ట్రై చేయండి. వేడివేడిగా తినేయాలన్నమాట అవన్నీ. ఎస్పెషల్లీ నాకు మా ఫ్లోర్లోనే తెలంగాణ వాళ్ళనమాట, తను నేర్పింది నాకు, నా నెయిబర్. నేను కూడా అప్పుడప్పుడు అది వండుతాను, కాకపోతే చల్లారిపోతే బాగోదు, కానీ వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది నెయ్యితో చేసుకుంటే. వాళ్ళు చేస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళ నేచర్ ఫుడ్ కదా అది, వాళ్ళు చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని తినండి, సూపర్ ఉంటుంది. ఈ వర్షాకాలంలో అలాంటివి తినాలని అనిపిస్తుంది కదా, కానీ నాకు ఆప్షన్ లేదు. అంటిల్ అన్లెస్ నేను జాబ్ మానేసి ఇంట్లో కూర్చుంటే తప్ప ఎప్పటికప్పుడు వేడివేడిగా వండుకుని తినలేను. ఇదిగో ఇంకైతే కోస్తున్నాను. కోసేసి ఈ నీళ్ళు ఉంటాయి కదండి, కూరగాయలు కడిగిన నీళ్ళు, అవి జస్ట్ కొంచెం కొంచెంగా ఇక్కడ బాల్కనీ మొక్కలకి, అక్కడ కారిడార్ మొక్కలకి రెండు రెండు చోట్ల పోస్తాను అనమాట. నాకు పొద్దున్న నేను ఇంట్లో పని చేసుకుంటూ ఇలా మొక్కలకి నీళ్ళు పోసుకుంటూ అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉంటాను కదా, నాకు అప్పటికే 70 to 80 మధ్యలో క్యాలరీస్ కరుగుతాయి అన్నమాట. మేబీ 900 నుంచి 1000 వరకు స్టెప్స్ అవుతాయి, 7 to 80 calories కరుగుతాయి. నేను వాచ్ పెట్టుకుంటాను కదండి, అందులో చూస్తాను ప్రతిరోజు అనుకుంటానండి. ఈరోజు త్వరగానే లేసాను, ఆఫీస్కి వెళ్ళిన తర్వాత గమ్ముని కొంచెం పని చేసేసుకుని 12, 12:30కి అంతా వాకింగ్కి వెళ్ళాలి కిందకి, ఒక 15 మినిట్స్ వాకింగ్ చేయాలి, 1 o'clockకి అన్నం తినాలి అని అనుకుంటాను రెగ్యులర్గా. కానీ this is highly impossible అని నాకు కూడా తెలుసు. ఒకసారి కూర్చుంటే అక్కడి నుంచి కదలను, అందుకే బాగా లావైపోయాను. ఇప్పుడిప్పుడు నేను 3 పూట్ల తింటున్నాను కాబట్టి, ఏదో కొంచెం అటు ఇటు నడుస్తున్నాను కాబట్టి కొంచెం కొంచెం తేడా వస్తుంది అని అయితే నాకు అనిపిస్తుంది. సో నా డైలీ ఇలా ఉంటుందండి ఆలోచన. మీలో ఎంతమంది జాబ్ చేస్తారు, మీలో ఎంతమంది నాలాగే ఆలోచిస్తారు, తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. కూర్చుని చేసే వాళ్ళ పని అయితే ఇదే ప్రాబ్లం అండి. కూర్చునే ఉంటాం కాబట్టి లావైపోతాము. ఏంటో మనకి ప్రెషర్ ఉన్నా లావైపోతాము, కూర్చున్నా లావైపోతాము, టెన్షన్ పడినా లావైపోతాము, అన్నిటికీ ఇవే ప్రాబ్లమ్స్. కానీ ఎండ్ లావు అది తప్పదనమాట. ఈరోజు అయితే నేను జ్యూస్ చేశానండి, డ్రై ఫ్రూట్స్ జ్యూసు. కాకపోతే అందులో ప్రాబ్లం ఏంటో తెలుసా, అరటిపళ్ళు తీసుకొని వచ్చాను, అరటిపళ్ళు పచ్చిగా ఉన్నాయి. నాకు ఎందుకో అప్పటికే ఒక పక్కన అనిపిస్తుంది అనమాట బ్రెయిన్లో, ఏంటిది ఇంత పచ్చిగా ఉంది, వెయ్యనా వద్దా వెయ్యనా వద్దా అని చెప్పి. కాకపోతే ఉత్తి డ్రై ఫ్రూట్స్ జ్యూసు ఎందుకో అంత టేస్టీగా ఉండదు. మేబీ అది హెల్దీ అనుకుంటా, కానీ నాకు ఎందుకో అంత నచ్చదనమాట. ఇంకా అందుకని చెప్పేసి సన్నంగానే ఉన్నాయి కదా అని 2 అరటిపళ్ళు వేసానండి. అది కాకుండా సఫోలాది మొన్న చూపించాను కదా తేనె, సఫోలా తేనె కొంచెం మంచిదంట, అది తెప్పించాను. అది కూడా 2 స్పూన్లు 3 స్పూన్లు వేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అరటిపళ్ళు ఇంకా మొగ్గలేదు కాబట్టి కొంచెం చిరుచేదు, స్వీట్నెస్ లేదు, తేనె స్వీట్నెస్ సరిపోలేదు. అక్రోట్లు మూడో నాలుగో వేసాను, అదొక చేదు. అన్నీ కలిసి వచ్చినాయి అన్నమాట ఈరోజు జ్యూస్కి. కానీ ఒక్కొక్కసారి ఇలా ఉండాలిలేండి, ముందరే చెప్పాను కదా నేను, ఈరోజు జ్యూస్ కానీ కూర కానీ ఏది బాగా కుదరలేదు అని చెప్పి. అంటిల్ అన్లెస్ మనం చేసుకుని తినేంత వరకు మనకు కూడా తెలియదు కదండి అది బాగా కుదరలేదని. అందుకే అంత పర్టికులర్గా చెప్తున్నా. ఇవన్నీ తిని తాగేశాను కదా, తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నానులేండి. ఇందులో బాదంలు కూడా వేసాను, బాదం ఓన్లీ 5 వేస్తున్నానులేండి. మొన్న ఒక వీడియో చూశాను నేను, అన్నిటికంటే ఎక్కువ ఫ్యాట్ ఉండే డ్రై నట్ ఏది అని అంటే జీడిపప్పు అంట.
వామ్మో అనుకున్నాను నేను. అసలు జీడిపప్పు జోలికే వెళ్ళట్లేదు తెలుసండి ఈ మధ్యన. ఇదివరకు జీడిపప్పు అయితే ప్రతి దాంట్లో వేసేదాన్ని, ప్రసాదం ఎక్కువ చేసేదాన్ని, అందులో అయితే ఎన్ని జీడిపప్పులు వేసేసేదాన్నో నేను. జీడిపప్పులు ఎక్కువ తినకూడదంట, కొంచెం అది ఫ్యాట్ ఎక్కువ ఉంటుందంట, జాగ్రత్తగా ఉండాలి కదా. తేనె వేసాను, పాలు వేసాను, నట్స్ వేసాను. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను కదండి, ఇవన్నీ కలిపేసి డీ ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. డీ ఫ్రిడ్జ్లో ఎందుకు పెడతాను అని అంటే, కొంచెం మనం జ్యూస్ చేసుకున్న తర్వాత చల్లగా అవుతుంది, అంటే చేసుకోక ముందర చల్లగా అవుతుంది కదా, జ్యూస్ చేసుకున్న వెంటనే మనం తాగేయచ్చు అనే కాన్సెప్ట్తో చల్లగా చల్లగానే ఉంటుంది కదా, అందుకని డీ ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. డీ ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం ఒక 10 మినిట్స్ అలా ఉంటే కూడా కొంచెం ఎక్కువ కూల్ ఎక్కుతుంది కదా. ఏటి ఇంకా వాటర్ కూల్ ఎక్కలేదా అంటది కదా, ఆ డైలాగ్ కాదు, కాకపోతే కొంచెం కూల్ ఎక్కుతుంది కదా డీ ఫ్రిడ్జ్లో పెడితే, అందుకని అనమాట డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కానీ భలే ఉంటాయి కదండి కొన్ని కొన్ని ఇలాంటి ఆలోచనలు. సఫోలా హనీ టేస్ట్ చూశాను, బాగానే ఉంది. నా చిన్నప్పుడు మా అమ్మ నేను సన్నగా అయిపోవడానికి స్లిమ్గా ఏదో పొడి కలిపిచ్చేదండి. అది తాగాలంటే లైక్ విషమే అన్నమాట. అది తాగనని నేను ఏడిస్తే మా అమ్మ కొట్టేసేది తెలుసా, తేనె కలిపిచ్చేది మా అమ్మ నీళ్ళు. అందుకే అంత పర్టికులర్గా చెప్తున్నా. నాకు ఈ తేనె సీసా చూస్తే మా అమ్మ గుర్తొచ్చేసింది మళ్ళీ సడన్గా. ఎందుకో చాలా చేదుగా ఉండేదండి బాబు, సన్నగా అయిపోతారని చెప్పి ఎవరో ఇచ్చారంట మా అమ్మకి. అలాంటివన్నీ నమ్మేస్తారు కదా అమ్మలు. అరటిపళ్ళు వేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అరటిపళ్ళు చూసారు కదా ఎంత పచ్చిగా ఉన్నాయో, తప్పదు ఇంకా కొన్నాం కదా. 70 రూపీస్ అంట అరటిపళ్ళు డజను, అర డజన్ తెచ్చా, మిగల ముగ్గులు పోతున్నాయి అని చెప్పి. అవసరమైతే ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకోవచ్చు కదా అందుకు. తులసమ్మ దగ్గర ముగ్గేసేస్తున్నాను, బయట కూడా ఆల్రెడీ ముగ్గేసానండి. ఇంకా మనకు బట్టల పని ఉంటుంది కదా, మూడో రోజు అనమాట ఈ బట్టలాగా ఆరేయడము. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పటికి ఆకాశం ఎండొచ్చేస్తుందేమో అనేలాగా ఉంటుంది అనమాట. ఆఫీస్కి వెళ్ళే దారిలో వర్షం పడిపోద్ది ఆటోమేటిక్గా. ఈ వర్షం ఈ మధ్య నాకు లోనావాలాని బాగా గుర్తు చేస్తుంది. ఎందుకంటే లోనావాలాలో ఎప్పుడు అదే పరిస్థితి. మేమున్న 3 రోజులు 4 రోజులు అయితే అదే పరిస్థితి అనమాట. ఆగస్టులోనే వెళ్ళాము. అప్పటికప్పుడు వర్షం పడిపోతే అప్పటికప్పుడు ఆగిపోద్దండి. జస్ట్ 5 మినిట్స్ గ్యాప్ అంతే. మనం రెయిన్ కోట్ వేసుకోవాలా, గొడుగు వేసుకోవాలా, ఇది మనకు అసలు ఇంకా వేసుకుంటూనే ఉండాలి ఇంకా అస్మాటు అలా పడుతుంది అనమాట లోనావాలాలో వాన. కానీ ఆ 3 రోజులు బాగా ఎంజాయ్ చేసాంలేండి. టైగర్ పాయింట్ అవి ఇవి అని చెప్పి ఆ వీడియోలు పెట్టాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ బట్టలు ఇలాగ ఆరేయబట్టి 3 రోజులు అనమాట. ఈరోజు ఇది ఎండ్ అయిపోవాలి, ఫ్యాన్ వేసి వెళ్ళాను అనమాట ఆఫీస్కి. బట్టలు ఆరేసాక జ్యూస్ తాగుతున్నాను ప్రశాంతంగా.
చాలా చిక్కగా వచ్చేసింది జ్యూసు, నట్స్ ఎక్కువైపోయినట్టున్నాయి. తప్పదు కదా, తాగేసాను. తాగేటప్పుడే తెలిసింది స్వీట్ సరిపోలేదు, చేదుగా ఉంది అని చెప్పి. పాడపోయలేం కదా ఇంక, అందుకని తాగేసాను అనమాట. బాక్స్ పెట్టేసుకుంటున్నానండి. అబ్బా కూర పర్ఫెక్ట్, కలర్ సూపర్ వచ్చింది అని అనుకున్నాను. తిన్నాకని తెలియదు కూర బాగాలేదని. బాగాలేదు కాదు, బాగానే ఉంది, కానీ కారం ఎక్కువైపోయింది. మనం అంత కారం తినం కదా, తప్పదు ఇంకా పాడేయలేం కదా. పట్టుకెళ్ళింది మళ్ళీ కష్టపడి వండుకుని మరి, ఇంక అందుకని అలా తినేసాను అనమాట. బ్రౌన్ రైస్ తిందాం అనుకుంటున్నాను, కానీ దానికి ఇంకా ముహూర్తం రాలేదనుకుంటా, వస్తుందిలేండి త్వరలో. మిల్లెట్స్ కూడా కొన్నాను, మీకు చూపించాను కదా. ఎందుకో అది తినాలంటేనే భయం వేసేస్తుంది నాకు, అందుకని చెప్పి వైట్ రైస్ వండుతున్నాను అంతే ప్రస్తుతానికి. ఇంకా బాక్స్ పెట్టేసుకున్నానండి. ఈ మధ్యన బాగా వేడి చేస్తుంది, అందుకని చెప్పి కంపల్సరిగా పెరుగు అన్నం తింటున్నాను. ఇంకా పెరుగు కూడా ఒక చిన్న డబ్బా, ఇక్కడ సిగ్నోరా వేరు డబ్బా పెట్టాను కదా, పెరుగు కూడా కొంచెం అన్నంలో కలిపేసి ఇంక ఈ డబ్బాలో వేసుకుని, ఇదివరకు ఉప్పు వేసుకునేదాన్ని, ఇప్పుడైతే ఆ ఉప్పు కూడా వేయట్లేదు అనమాట. కలుపుకుని పెట్టేసుకుని, నిజం చెప్పనండి, నాకైతే అసలు లంచ్ బ్యాగ్ లేదు తెలుసా, చెప్తే పరువు పోతుంది. ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా, అందులో పట్టుకుని వెళ్తున్నానండి. ఈ రోజు అయితే చూపించను, కానీ రేపు చూపిస్తాను ఎలాంటి కవర్లో పెట్టుకుని వెళ్తున్నానో, మీరు కూడా నవ్వుతారు. దయచేసి ఎవరు రాంగ్ కమెంట్స్ చేయకండి, this is just for fun నేను చెప్పేదంతా. ఊరికే అందులో కూర కారిపోతుందని బ్యాగులు కొనట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.